ఓం సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాచన గృహే లక్ష్మీ నాస్రస్తయముఖే మాసశ్రీరస్తు సంతశ్రీరస్తు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఓం శ్రీ శివదేవతాభ్యో నమః. కర్పూరనీరాజనం దర్శయామి. నీళ్ళు వేయండి. అలాగే మీద పుష్పంతో నీళ్ళు వేయండి. నీళ్ళు అలా శివలింగానికి ఇవ్వండి. అలాగే శివపార్వతులు చూపించిన అలాగా అలా ఒకసారి అందరూ చేతితో పట్టుకోండి. చేతితో పట్టుకుని అలా చూపించండి. శివపార్వతులు చూపించిన చూడండి స్వామి. సమ్రాజంచ విరాజంచ శ్రీర్యాచనో గృహే లక్ష్మీరాస్తే ముఖే మాసక్ శ్రీరస్తు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. కర్పూర నీరాజనం దర్శయామి. అంతే కదా. అలాగా అలా పట్టుకున్నాం అందరూ అలా చూపించినట్టు, అలా హారతి ఇచ్చినట్టు చూపించిన అలాగా. కర్పూర నీరాజనం దర్శయామి. కళ్ళకద్దుకోండి. కర్పూర నీరాజనం దర్శయామి. అక్షంతల పుష్పాన్ని చేతితో పట్టుకోండి. మనసులో కోరిక తలుచుకుంటే.